No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన 6 పట్టా పుంజులు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి బ్రదర్ మనకు బల్క్ సేల్గా చెప్తారండి. 6 పుంజులు కూడా కనిపించేది సేతు అండి. వీటి వయసులు వచ్చేసి 8 నెలల నుంచి 9 నెలలుగా ఉంటాయని బ్రదర్ తెలియజేస్తున్నారండి. హైట్లు వచ్చి 22 నుంచి 22.5 వరకు ఉంటాయని తెలియజేస్తున్నారండి. ఇవి బ్రదర్ మొత్తం ఈ 6 పుంజులు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారండి. 6 కలిపి బ్రదర్ మనకు 50,000గా చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఈ పుంజులకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి చుట్టుపక్కల ఒక 30 నుంచి 40 కిలోమీటర్ల వరకు ఇస్తామన్నారండి. అడ్రస్ వచ్చేసి చెరుకుపల్లి అండి, గుంటూరు డిస్టిక్. బ్రదర్ చెరుకుపల్లిగా చెప్పారండి. ఆయన పేరు సాయి గారు అని చెప్పారండి. రెండోది ఇప్పుడు కోడి పింగళ అండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. ఇప్పుడే కోతలు పట్టిన బ్రదర్ తెలియజేశారండి. వీటి వయసులు వచ్చేసి 8 నెలల నుంచి 9 నెలలుగా ఉంటాయంటండి. ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఇది రసంగి అండి. సేమ్ ఇవన్నీ ఒకే వయసులు కలిగిన పుంజులుగా బ్రదర్ చెప్తున్నానండి. డబల్ బాడీలు వస్తాయి. భీమవరం చెందిన మెట్టవాటం పుంజులుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. ఇది కోడి డ్యాగ్ అండి. అట్లాగే మొత్తం అన్నీ కూడా బ్రదర్ 6 పుంజులు ఉన్నాయండి. ఇవి డబల్ బాడీలు వస్తాయి. ఇప్పుడే కోత పట్టినని కూడా తెలియజేశారండి. ఇవి ఇప్పుడు వచ్చే దసరా పండుగ తయారు చేసుకుంటే పండగ కొంచెం పెద్ద పందాలకి వస్తాయని కూడా బ్రదర్ తెలియజేశారండి. ఇవి మొత్తం 6 కలిపి బ్రదర్ బల్క్ సేల్గా చెప్తున్నారండి. 6 కలిపి 50,000గా చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఆసక్తి కలిగిన వారే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ దగ్గరికి వెళ్ళి చూసి నచ్చి తీసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అండి. క్వాలిటీ చెక్ చేసుకొని. బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లిగా చెప్తానండి. ఆయన పేరు సాయి గారండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా డబుల్ బాడీలు వస్తాయి. పట్టా పుంజులుగా బ్రదర్ తెలియజేశారండి. వయసులు వచ్చేసి 8 నుంచి 9 నెలలుగా చెప్పారండి. ఇప్పుడు కోతలు పట్టినాయి ఏంటండి. ఈ వెయిట్లు వచ్చి 2 కేజీల నుంచి 2.5 కిలోల వరకు కూడా వెయిట్లు ఉంటాయి ఏంటండి. హైట్లు వచ్చేసి 22 నుంచి 22.5 వరకు ఉంటాయని తెలియజేశారండి. ఈ 6 పుంజులు కూడా బ్రదర్ 50,000 చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరికైనా నచ్చి కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. ఆయన పేరు సాయి గారండి. అడ్రస్ వచ్చి గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లిగా తెలియజేశారండి. మనకు కావలసిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇది రసంగి పుంజండి. ఇది అట్లాగే డ్యాగ పుంజండి. అన్నీ కూడా వెయిట్లు వచ్చేసి 2 నుంచి 2.5 వరకు ఉన్నాయంటండి. ప్రజెంట్ ఇప్పుడే కోతలు పట్టినట్టు 8 నెలల నుంచి 9 నెలల వయసు కలిగినవండి. అట్లాగే వీటి రేట్లు అయితే బల్క్ సేల్గా చెప్పారని చెప్పాను కదా బ్రదర్. ఇది వచ్చి కొన్ని కాకినేమిలి కోడి పుంజండి. మొత్తం అన్నీ కూడా బ్రదర్ బల్క్గా అయితే ఇస్తామంటున్నారండి. దగ్గరకు వెళ్ళి చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఆయన పేరు సాయి గారండి. Okay friends, bye friends, thank you friends.